ఇది.
అన్నట్టుంది సబ్స్క్రైబర్.
<chuckles>
ముఖ్య గమనిక, ముఖ్య గమనిక, ముఖ్య గమనిక.
ఆ!
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉడకపోస్తుందక్క.
హాయ్. పోరా అటు పోరా, అటు పోరా. పోరా సిస్టర్ మిమ్మల్ని చూసాక నాకు కూడా తమ్ముడు కానీ, చెల్లి గాని ఉంటే బాగుండు.
లలిత గారేమో బెటర్.
వద్దండి లలిత గారు.
నేనే తమ్ముడు అనుకోకండి లలిత గారు.
వద్దండి లలిత గారు. అబ్బా!
సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి.
వావ్! బాగా కామెడీ చేస్తున్నారు. అబ్బా! డిసప్పాయింట్ అయినంటే మీనింగ్ చెప్ <laughs>
డిస్క్రిప్షన్ అంటే ఏంటి బ్రో మీనింగ్ చెప్పు. డిస్క్రిప్షన్ అంటే మనం ఏదైతే పెడతామో పైన దాని కింద ఇట్లా డిస్
అన్నా అది సబ్స్క్రై ఇటు చూడు అన్న అది సబ్‌స్క్రైబర్ కాదు. సబ్‌స్క్రైబ్. <chuckles> ఆ!
సబ్స్క్రిప్షన్ అంట.
మరి సెకండ్ టైమ్ చూస్తే ఏం చేయాలి? ఇది సాయి. ఇది ఇది కావాల్సింది.
సెకండ్ టైమ్ ఆ! ముఖ్య గమనిక.
ఇది సాయి.
ఇప్పుడు ఎవరైతే అదేందక్క?
నువ్వు చెప్పరాదురా! నువ్వు చెప్పు.
హైలైట్ షేడ్. ఆహ్, ఎవరైతే సెకండ్ టైమ్ చూస్తున్నారో వాళ్ళు <clears throat> మీకు ఫస్ట్ టైమ్ చూసిన వాళ్ళు కొంచెం అంటే వాళ్ళకి తెలియదు కదా! సెకండ్ టైమ్ చూసేవాళ్ళు కొంచెం ఆ ఛానల్ గురించి చెప్పండి. చెప్తే ఆ ఛానల్ ఫస్ట్ టైమ్ చూసిన వాళ్ళకి అర్థమైపోతది. That's point. Okay.
అబ్బా!
Carry on.
ఇది చూడు. అన్నా నువ్వు ఎందుకన్నా రచ్చ రచ్చ చేస్తున్నావు? అదే మా అక్కయితే నీట్‌గా మంచిగా మాట్లాడుతుంది. ఎందుకన్నా నీకివి అన్నీ? నిమ్మలంగా ఉండన్నా, సుఖీభవ అన్నా. <chuckles> ఆగు వామ్మో! పింకీ వస్తా అన్నది వాడు ఆహ్, వద్దని చెప్తా. <chuckles> పింకీనా రమ్మని చెప్పండి ఏం కాదు. అమ్మ మీరు చాలా బాగా ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తున్నారు అన్న. మీకోసం థౌసండ్ మందికి చెప్తా సబ్‌స్క్రైబ్ చేసుకోమని. ఈడు ఆగడిగ. ఇగ ఆగడు. ఇగ ఏమంటాడు తెలుసా? అక్క నీ ఛానెల్‌లో వచ్చిన సబ్‌స్క్రైబర్స్ మొత్తం నా వల్లే అంటాడు.
నేను ఛానల్ పెట్టుకున్నాక అందరిని నా సైడ్‌కి దోసుకుంటా.
బ్రో మేము మంచి లైవ్ చూస్తున్నాం. మీ లైవ్ చాలా ఫన్‌గా ఉంది. Super. Thank you so much. Vizag నుంచి చూస్తున్నారంట. లైవ్ బాగుందంట. వెళ్ళిపోమ్మంటావా బ్రో? వద్దు వద్దు వద్దు. పాలకోవా పాలకోవా తీసుకోవా తీసుకోవా. <laughs> ఆ! ఏంటి బ్రో అరుస్తుంది బ్రో భయమేస్తుంది. ఆ! అరుస్తున్నాడు భయమేస్తుందంటారు. మీకు అవినేష్‌లా ఓవర్ యాక్షన్ వద్దులే అయ్యా! అబ్బా! అయ్య బాబోయ్! సబ్‌స్క్రైబ్ సబ్‌స్క్రైబ్ అని చెప్పి చంపుతున్నారు. సబ్‌స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మరి. ఉండాలి సిస్టర్ ఇలా అల్లరి చేసే పక్కకి మన మీద ప్రేమ ఎక్కువుంటది. ఆ! అదంత ఏముండదు. హాయ్ అక్క హాయ్. రాట్లేదా తమ్మి? <chuckles> ఏం రాట్లేదు. సిస్టర్ మీ ఛానల్ జాగృతియా? జాగృతా? జాగృతనా?
జాగృతి చూస్తున్నట్టు.
అక్క నువ్వు ఒక రీల్ చేసావు కదా! ఓ పిల్ల ఆ! వెంకట్.
ఓ పిల్ల వెంకటేశ సోనకపోతింటివా.
అక్క డైలీ చూస్తున్నా. Thank you so much. Thank you. Thank you. Thank you so much.
ఆ! subscribe ఎంతమంది చేసుకుర్రు గాయ్స్?
మీ ఛానల్ జాగ్రత్త. నా ఛానల్ జాగ్రత్తనా?
ఆ!
ఎందుకు?
ఏ జాగ్రత్త కాకపోతే అజాగ్రత్తగా ఉంటది.
ఆ!
ఎవరు పెట్టి ఎవరెవరు పెట్టి
ఆ! ఎందుకు? ఎందుకు రామ్?
రామ్ రిప్ ఆర్‌పి.
ఎందుకండి సిస్టర్ మీదెక్కడ మాది హైదరాబాద్ అండి. దీపక్ రహ హిందీ మేరకు హిందీ నహీ ఆతా. నీకు ఛానల్ ఎందుకు భయ్యా నీకు? నీకు ఛానల్ ఎందుకు భయ్యా? సబ్‌స్క్రైబర్స్‌ని చంపేద్దామని ప్లాన్ చేశాడు ఫ్రెండ్స్. అక్క I am Karnataka.
రసం.
Hi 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 hi.
రసం, రసం, రసం.
పుష్పలో పావన్ లాగా అబ్బా! పుష్పాల పావని ఉంది. నీ ముక్కు మీద ఏమైంది చింటూ? చింటుగానికి కొంచెం దూకుడు ఎక్కువ కదా! ఆ దూకుడుతోటి యాక్సిడెంట్ చేసుకున్నాడు సాయి. హాయ్.
మీకు మొ- నా యాక్సిడెంట్ గురించి కావాలనుకుంటే నా ఛానల్ పెడతా, అందులో మీరు వచ్చేసేయండి, మనం మాట్లాడుకుందాం. మీరు దయచేసి మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది చూస్తారో అయితే అంతమంది చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొక ఫోర్ మెం ఫోర్ హండ్రెడ్ అయితే సెవెంటీన్కి.
సెవెంటీన్ కే అవుతుంది బ్రో.
అండ్ ఫ్రెండ్స్ ఎవరైతే first
Hi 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 Rama, hi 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 hi
ఏం చెప్పాను? ఎవరైతే first time
hi Shyam sixteen point six K likes.
Akhil Reddy గారు అవునండి. ఇంకా కావాలి four four hundred.
Hi Kavitha, hi Kavitha, hi hi Kavitha, hi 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 hi.
So subscribe చేసుకోండి. Game changer movie చూసారా లేదో?
కన్నా నువ్వు తిన్నావా?
నిన్నేరా అడిగేది.
తిన్నా తిన్నా లలిత గారు.
ఆ! Near to seven K. Hi hi. మరీ తలకాయ ఊపకురా ఇరిగిపోతది. ఎవరైతే మా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్‌ని. ఆహ్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. డబుల్ ట్యాప్ ఇచ్చేస్తే లైక్ వస్తుంది. ఆ! అక్క నేను మీ
<laughs> లైట్ లేదు బాబు, ఇది చదువు.
తిన్నావా సిస్టర్? బాబు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండయ్యా. అదే చేత్తో లైక్ కొట్టండయ్యా. లేకపోతే చంపేసేలా ఉందిరా నాయన మా కన్నయ్య. నేనేం చంపనన్నయ్య. అన్న నువ్వు ఒక ఛానల్ ఓపెన్ చెయ్యి. ఫస్ట్ సబ్స్క్రైబర్ నేనే అన్న. అబ్బా! చేస్తారా? అబ్బా! కమలాసన్, కమలాసన్ పడుకున్నాడు. హ్మ్. అక్క నువ్వు తిన్నావా? నేను తిన్నాను అని ఎవరు?
నేను స్ప్రైట్ తాగేసి వస్తా.
పావని ఇప్పుడు చింటూ మోడల్ సాంగ్ పాడుతాడు. అందరూ సైలెంట్‌గా ఉండండి. హార్ట్ అటాక్ ఉన్నవాళ్ళు లైవ్‌లో నుండి వెళ్ళిపోండి బ్రతకాలి అనుకుంటే. నువ్వు పాట పాడతావంట. తమ్ముడితో జాగ్రత్త. యెస్ తమ్ముడితో జాగ్రత్త. అందుకే దూరం ఉంటున్నా.
ఆ. ఆ.